అందరికీ నమస్కారం. నేను మీ దార్ల రాజేంద్ర, సూళ్లూరుపేట నియోజకవర్గం, Telugu Desam party Tirupati parliament organising secretary. Vijayawada నగరంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్మృతివనం, అక్కడ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ధ్వంసం చేశారు ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పేసి దుష్ప్రచారం చేస్తున్న ఈ సాక్షి పేపర్ కావచ్చు, సాక్షి ఛానల్ కావచ్చు, ఈ వైకాపా కుక్కలు కావచ్చు మొరుగుతూ ఉన్నాయి. మొరిగేదానికి అర్థం లేదు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అసలు అక్కడ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అని చెప్పి నువ్వు లెటర్స్ ఉన్నాయి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి పెద్ద పెద్ద లెటర్స్ వేసుకోండవు. నువ్వెవడవయ్యా అసలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి సమాన పేరు వేసుకోవడానికి నువ్వెవరు అసలు? భారత భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి నీకు పోలిక ఏంటి అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా దళిత పథకాల్ని ఇరవై ఏడు దళిత పథకాల్ని రద్దు చేయలేదా నువ్వు అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా విదేశీ విద్యకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరు పెట్టుంటే జగనన్న విదేశీ విద్య అని చెప్పి పెట్టుకోలేదా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. నీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నూట ఎనభై ఎనిమిది మందిని ఎస్సీ ఎస్టీ బడుగు బలహీన వర్గాల్ని నువ్వు పొట్టన పెట్టుకోలేదా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అసలు అవన్నీ ఎందుకు? నువ్వు రెండు వేల ఇరవై నాలుగు ఓడిపోయిన తర్వాత నువ్వు ఏదన్నా హత్య రాజకీయాలు ఉంటేనే నువ్వు బయట వస్తున్నావు. ఎంత కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం విగ్రహం దగ్గర నీ పేరుని నువ్వే కొట్టించేసుకొని ఈరోజు దుష్ప్రచారం చేస్తున్నావంటే జగన్మోహన్ రెడ్డి అసలు దీని వెనక, ఇది నీ పేరు తీయించేసిన వెనక నువ్వే ఉన్నావు జగన్మోహన్ రెడ్డి. ఈ రాజకీయాలంటే నీకు వెనతో పెట్టిన విధి కదా, అందుకనే మేము అంటాను. గతంలో మీ చిన్నాన్ని అడ్డం పెట్టుకొని మీ చిన్నాన్ని చంపి నువ్వు అధికారంలోకి వచ్చింది నిజమే కదా. అదేవిధంగా కోడికత్తి సీనిని అడ్డం పెట్టుకొని వచ్చింది నిజమే కదా. ఈ రాష్ట్ర ప్రజల్ని మోసం చేసి వచ్చింది నిజమే కదా. అంటే దీని వెనక కూడా నువ్వే ఉండి ఇప్పుడు నువ్వు బయట రావాలి కాబట్టి రెండు ఒక వారం నుంచి ఇంట్లో ఉండవు. బయట రావాలంటే ఏదో ఒక ఇష్యూ కావాలి నీకు. ఆ ఇష్యూ ఏంటంటే దళితులైతే మనల్ని నమ్ముతారు, దళితులకి మనం ఏ విధంగా అయినా మోసం చేయొచ్చు అని చెప్పి నువ్వు అనుకోవడం తప్పు అని చెప్పి తెలియజేస్తా ఉన్నావు. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వాన్ని నారా చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని అఖండ మెజార్టీతో గెలిపించింది ఫిఫ్టీ పర్సెంట్ దళిత సోదరులు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఈరోజు నువ్వు ఎన్ని కుయుత్తులేసినా కానీ ఈరోజు ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం బ్రహ్మాండంగా బ్రహ్మాండమైన అభివృద్ధి చేస్తూ ఉంది. రాష్ట్ర ప్రజలందరూ కూడా స్వాగతిస్తూ ఉన్నారని చెప్పి తెలియజేస్తూ, జగన్మోహన్ రెడ్డి నువ్వు ఇంకా ముఖ్యమంత్రి కాలేవు, నీ జన్మలో ఇంకా ముఖ్యమంత్రి కాలేవు. రాష్ట్ర ప్రజల్ని మోసం చేసి ఒక్క అవకాశం చెప్పి గెలిచావు. ఇంకా నీకు ఈ రాష్ట్ర ప్రజలు నీకు అవకాశం ఇవ్వరు. నువ్వు తాడేపల్లి ప్యాలెస్లో పరిమితవు, లేదనుకుంటే సబ్ జైలుకి పంపిస్తారు. కానీ నిన్ను ప్రజల మధ్య ఈ రాష్ట్ర ప్రజలు నిన్ను ముఖ్యమంత్రిగా ఎన్నుకోరని చెప్పి తెలియజేస్తూ, నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో నువ్వు రద్దు చేసిన దళిత పథకాలన్నింటిని కూడా తీసుకొచ్చేదానికి సన్నాహాలు సిద్ధం చేస్తూ ఉన్నాడు మా నారా చంద్రబాబు నాయుడు గారు. దళితులకి పెద్దపీట వేస్తూ ఉన్నాడు మా నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి తెలియజేస్తూ.